Hi bro.
ఆయన వెంకట నా పేరు.
ఏం పేరు హీరో? వెంకట.
ఆ
సో నీ ఫ్రెండ్ గురించి చెప్పాలంటే నువ్వేం చెప్తావు బ్రో?
ఇగో అన్న మా దోస్తాడు, థర్డ్ క్లాస్కి చెట్టి దోస్తు, అవసరానికి వస్తాడు అనుకుంటాం కానీ మంచోడు మంచోడు మావాడు. మూడు సంవత్సరాలు బడి ఇస్తలేడు
మూడు సంవత్సరాల నుంచి బర్త్డే దావత్ ఇస్తలేడు.
ఇస్తలేడు.
ఇస్తున్నా నేను అట్లా చెప్తారు వీళ్ళు.
ఇయ్యొచ్చు కదా బ్రో, friendship అంటే గింతే ఉంటుంది, గాటన్లు గాటన్లు లేపాలి.
ఇగో వస్తాడు, కేక్ వస్తాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాడు, ముసి ముసి నవ్వులు నవ్వుతాడు, సాల్వ్ వేయించుకుంటాడు, సాల్వ్ వేయించుకుంటాడు, పత్తకున్నాడు అంతే.
వంద రూపాయలకి ఏ కట్ చేపిస్తారు, ఏ కట్ చేపిస్తారు.
పద్దకుంటాడు,
పత్తకున్నాడు, దావత్ నుండే ఉండదు. మొన్ననే బండి కొన్నాడు, రాయల్ ఎన్ఫీల్డ్ స్టాండర్డ్. దావతాడు, దావత్ లేదు ఏం లేదు, అంతే అయిపోయింది.
ఏం లేదు అంతే.
కానీ మంచోడన్నా, కానీ మంచోడన్నా. అమ్మాయిల పొడి తిరుగుతాడు, అమ్మాయిల ఎక్కువ, అమ్మాయిల ఎక్కువ.
కానీ మంచోడు.
మంచోడు మంచోడు, అమ్మాయిలతో ఎక్కువ. ఏమనంటే బెస్ట్, ఏమన్నా బెస్ట్ అంటాడు, ఏమన్నా అమ్మాయి అంటే బెస్ట్ అంటాడు.
అమ్మాయి ఎప్పుడైనా ఫోన్ పే గూగుల్ పే ఏమైనా అవసరం పడితే
ఆ అడుగుతాడు, స్కానర్లు పెడతాడు మంచిగానే.
నీకు కావాలంటే
నాకు కావాలంటే స్కానర్లు పెడతాడు, అమౌంట్ కొట్టమంటాడు, తర్వాత ఫోన్ ఎత్తాడు, అంతవరకు.
అంతవరకే.
ఏడు మంకో దోస్తానా, మంకో దోస్తానా. Jayanth Kumar dancer, lover boy, lover boy.
Jayanth Jayanth mister Jayanth dance Jayanth dancer.
Lover boy.
ఇంటికాడ ఒకరిని, కాలేజీలో ఒకరిని, ఇంటికాడ ఒకరిని, కాలేజీలో ఒకరిని,
ఆటగాళ్ళు ఆటగాళ్ళు అందరూ.
డ్యూటీలో ఒకరిని మంచిగా మెయింటైన్ చేస్తాడు.
వీడి
జస్ట్ ఏదో ఒక నలుగురు ఐదుగురు అంతే అంతే.
నలుగురు ఐదుగురు
వీడి గురించి చెప్పేది మొత్తం నా గురించి చెప్తాను, వీడి గురించి చెప్పేది మొత్తం నా గురించి చెప్తాను. లవర్ బాయ్ వీడా నేను అన్న చూడు ఎట్లున్నాడు.
సో మీ లైఫ్ లో అసలు మర్చిపోలేని మూమెంట్ అంటే ఏముంది బ్రో? మీ
స్కూల్ మూమెంట్ అన్న.
స్కూల్
మేము సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి జిగిరి దోస్తులం అన్న.
funny moment అది.
అప్పటికెళ్ళి ఇప్పుడు దాకా మేము ఏడు మంది ఎనిమిది మంది ఉంటాం. అప్పటికెళ్ళి ఇప్పుడు దాకా అంతే అన్న.
సో మీ best friends అంటే పెద్ద యూనిటీ అంటారు, ఇంకా.
యూనిటీ అంటారు. ఉదయ్, శ్రీకర్, జయంత్, నవీన్.
సరే వాళ్ళు ఇక్కడ లేరు కదా, వాళ్ళ గురించి గలీజ్గా చెప్పాలంటే ఏం చెప్తావు?
గల్లీ చెప్పనికి ఏం లేదన్న, అంతా మంచిగా మా దాంట్లో అంతా మంచిగా ఉంటాం, తాగుతాం తిరుగుతాం, తాగుతాం తిరుగుతాం,
తాగుదాం మందు తాగుదాం తాగుదాం కలిసి ఊగుదాం.
ఎంజాయ్ చేస్తాం.
అంతే. తాగినప్పుడు మూమెంట్ ఎట్లుంటది బ్రో మీది? అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క కొందరు తాగని వాళ్ళు ఉంటారు.
మా దాంట్లో ఒకడు ఉంటాడు బ్రో తాగినాడు.
ఆ తాగని వాళ్ళ గురించి మనం మాట్లాడదాం ఫస్ట్.
ఈడే తాగనోడు.
ఏం లేదన్నా, ఏం లేదన్నా. ఇగో
మటన్ కర్రీ థమ్స్అప్ వేసుకొని
ఏ
ఒకడు తాగుతాడు, తాగిన తర్వాత అమ్మాయి అంటాడు వాళ్ళ తర్వాత అమ్మాయి అంటాడు వాళ్ళ.
చీ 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 కామాంధుడు, ఆడది కనబడితే చాలు బుద్ధి.
ఏం లేదన్నా, మా వాడు ఉంటాడు, బీజర్ తాగిండు ఒక రోజు, గుమ్మ అయిపోయిండు, గుమ్మ అయిపోయిండు, బీజర్ గుమ్మ అయిపోయిండు, వాడిని వీడిని తిట్టిండు.
రీజర్కే
అంతవరకే మనం దోస్తానంటే దోస్తాన.
ఎప్పుడైనా గొడవ పెట్టుకున్నారా తాగి?
తాగలేని తాగకుండా గొడవ పెట్టుకున్నాం, తాగకుండా గొడవ పెట్టుకున్నాం, మళ్ళీ కలిసిపోతాం మన కామన్ అంత దోస్తాన్లా.
అంతే, తాగకుండానే పెద్ద గొడవ అంతే. కానీ ఆడవాళ్ళు తొందరగా కలవరు, కానీ మనమైతే
ఈగో
మనమైతే కలిసిపోతాం.
ఏం అదే
ఉండదు కదా బ్రో మనకి.
నైట్ తాగాలి, పొద్దున్న కలవాల.
బ్రో. అయితే ఇంకొకటి ఏంటంటే ఆ రోజు ఒక వీడియో ఇప్పుడు ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది.
అవు
ఏంటంటే friendship అంటే ఇక అదేనేమో మరి, ఇక అంటే ఎట్లంటే తాగి చాలా ఏదో చేసి
అవు అన్న, ఇగో అప్పటికెళ్ళి
అంటే అన్న ఫస్ట్ అన్న
న్యూడ్ న్యూడ్ వీడియో
అప్పటికెళ్ళి
ఫస్ట్ నేను చెప్తాను, ఫస్ట్ ఏమైందంటే వీళ్ళ వీడియో రావాల్సింది, దానికన్నా ముందు వీళ్ళ వీడియో రావాల్సింది, దానికన్నా ముందు ఆ వీడియో వచ్చింది, లేకపోతే వీళ్ళిద్దరు వీడియో రావాలి.
అని
ఏ అది ఏ వీడియో అంటే మినిమం డిగ్రీ ఉండాలి, అందుకే ఏ వీడియోనో కొంచెం క్లారిటీ ఇవ్వరు.
జానీ చికెన్ వీళ్ళిద్దరు. ఏ వీడియో అంటే మందా
ఇన్స్టాగ్రామ్
ఇన్స్టాలో డిగ్రీ చదివి ఉండాలి.
మందా ఇప్పించి దావత్ ఇచ్చింది చూడు,
కాదు, ఇదేదో బాగుంది.
చెమట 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 వస్తుందని టీ షర్ట్
ఇదే ఉబ్బరిస్తుందని పైన ఆ వీడియో.
దాని మీద నీ ఒపీనియన్ ఏంది బ్రో మరి?
దాని మీద ఒపీనియన్ ఏంటంటే ఇక
అంటే వీళ్ళిద్దరు రావాలంటున్నా, ఒక ఒకసారి డ్రీమ్ వేసుకుందాం మరి, వీళ్ళిద్దరు వస్తే ఎట్లుంటదా అని.
వీళ్ళిద్దరు వేసుకుంటే వీడిది వీనికి వీనికి వీడిది వీనికి వీనికి.
మావాడు ఏంటంటే ట్రై చేద్దాం అనుకున్న వీడియో విన్నది
ట్రై చేద్దాం అనుకున్నా బ్రో, వీడి మీద ట్రై చేద్దాం అనుకున్నా,
అంటే కెమెరామెన్ ఆడి బ్రో, కెమెరామెన్ ఆడి బ్రో, ఇద్దరు
వీడి మీద ట్రై చేద్దాం అనుకున్నా కానీ వీడి అలా దొరకలేదు, లేకపోతే వీడి అయిపోతుంది. వీడియో వైరల్ అయిపోతుంది.
అలాగో అప్పటికెళ్ళిగో వీళ్ళతో తాగుడు బంద్ చేసిన అన్న, తిరుగుడు బంద్ చేసిన, వీళ్ళు ఇట్లా చేస్తున్నారని తెలిసి భయపడుతున్నా. ఇంకా వీడియో చూసి ఇంకా జాగ్రత్త పడుతున్నా.
నేను కూడా అబ్బాయిలతో ఆవిడ బంద్ చేసిన బ్రో. అమ్మో నాకు అసలు ఇంకా మా కెమెరామెన్ మీద మాత్రం అసలు నమ్మకమే లేదు బ్రో. కెమెరామెన్ మీద మాత్రం అసలు నమ్మకమే లేదు బ్రో. నాకైతే లంగా వేస్ట్, కానీ మంచోడు, చాలా మంచోడు.
మా మంచోడు మంచోడు మావాడు కూడా మంచోడు అన్న, మంచోడు మావాడు కూడా మంచోడు అన్న.
మంచోడు మంచోడు అనే మంచం కింద తీసుకెళ్ళిండు, మంచోడు మంచోడు అనే మంచం కింద తీసుకెళ్ళిండు.
మంచోడు మంచోడి వంటే రాంబాబు, నువ్వు మంచం కిందికి దూరినవుర రాంబాబు.
వాడు కూడా
మీ వాళ్ళు మంచం కిందకి తీసుకొచ్చేట్టు మంచం మీదకే డైరెక్ట్.
మంచం మీదకే బ్రో. వీడైతే
ఉండదు ఎవరికి ఇక.
ఇగోనా ఇగోనా అందరికీ happy friendship day అన్న.
చూడనికి ఇట్లున్నాడు కానీ ఆల్రెడీ అయిపోయి ఉంటాయి వీడియోలు.
Thank you thank you happy
మాది eight years bond మాది.
సో ఎట్లనే ఉండాలి.
friendship day bro.
happy friendship day bro, అందరికి happy friendship day.
ఎప్పుడు ఏం గొడవలు వచ్చినా కలిసిపోండి వెంటనే, ఓకేనా? Happy friendship day.
మాదన్న ఏడు రూపాయల ట్రిప్ అన్న. ఈ week cancel అయింది, next week ఏమో చెప్పలేం.
Okay okay
గోవా అయితే ఆరు సంవత్సరాలు, గోవా అయితే ఆరు సంవత్సరాలు
గోవా గోవా
అదైతే గోవు
మర్చిపోయాను.
ఇది
అది చాలా
best moment, బెస్ట్ మూమెంట్ మా friendship
అదైతే కాని పని.
నుంచి బ్యాంకాక్ ప్లాన్.
కూడా.
మీరు కూడా గోవాకి ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎన్ని సార్లు ఫెయిల్ అయింది? ఇగో మనలో అయితే ఏడు సంవత్సరాల నుంచి.
మేము మే మేలో పోదాం అనుకున్నాం, పోదాం అనుకున్నాం
ఓకే
ఎయిత్ క్లాస్ లా,
అంతవరకే
సంవత్సరానికి ఒకసారి అన్న అనుకుంటాం,
ఎయిత్ క్లాస్ లో అనుకో.
సంవత్సరానికి ఒకసారి పోదాం అనుకుంటా.
అది అయిపోతుంది. అది
అవునా, Okay thank you.
అనుకుంటాం కానీ అవ్వదు అది.
నిన్న అనుకుంటాం అన్ని
Okay bro.
Thank you.
జరుగుతాయి.